Hi, hello, namaste, welcome to TeluguOne. This is Divyasri. Cinema విడుదలకు ముందు సాంగ్స్ రిలీజ్ చేసి సినిమాపై బజ్ క్రియేట్ అయ్యేలా చేయడం సహజం. అయితే సినిమా విడుదలైన 2 నెలల తర్వాత సాంగ్ రిలీజ్ చేయడం ఎప్పుడైనా చూసారా? గుంటూరు కారం మూవీ టీం అలాంటి కొత్త ట్రెండ్కి శ్రీకారం చుట్టింది. అతడు, ఖలేజా తర్వాత super star Mahesh Babu, star director Trivikram కాంబినేషన్లో రూపొందిన సినిమా గుంటూరు కారం. సంక్రాంతి కానుకగా జనవరి 12న థియేటర్లలో విడుదలై ఈ యాక్షన్ డ్రామా ఆశించిన స్థాయి విజయాన్ని అందుకోలేకపోయింది. ఇక ఫిబ్రవరి 9న ఓటీటీలోకి అడుగు పెట్టగా అక్కడ మాత్రం మంచి రెస్పాన్స్తో అదరగొడుతోంది. మొత్తానికి ఈ చిత్రం థియేటర్లలో విడుదలై 2 నెలలయ్యింది. ఓటీటీలోకి వచ్చి నెల దాటింది. ఇలాంటి సమయంలో గుంటూరు కారంకి సంబంధించి ఊహించని అప్డేట్ వచ్చింది. గుంటూరు కారంకి తమన్ సంగీతం అందించిన విషయం తెలిసిందే. ఈ సినిమా నుంచి ఆయన స్వరపరిచిన 6 పాటలు విడుదల కాగా దాదాపు అన్ని పాటలకు మంచి స్పందనే లభించింది. అయితే ఉన్నట్టుండి ఈ సినిమాలో 7వ పాట ఉందని, దానిని త్వరలోనే విడుదల చేయనున్నట్లు తాజాగా ప్రకటించి సర్ప్రైజ్ చేశాడు తమన్. ఈ శుక్రవారం గుంటూరు కారం 7వ పాట విడుదలవుతుందని, ఇది సూపర్ స్టార్ మహేష్ కోసం మేమిచ్చే బెస్ట్ అవుట్పుట్ అని, ప్రస్తుతం లిరికల్ వీడియో రెడీ అవుతోందని తెలిపాడు. దీంతో అందరూ షాక్ అవుతున్నారు. సినిమా విడుదలైన 2 నెలలకు లిరికల్ వీడియో రిలీజ్ చేయడం ఏంటి? ఇలా చేయడం భారతీయ సినిమా చరిత్రలోనే మొదటిసారి అయ్యుంటుందని కమెంట్స్ చేస్తున్నారు. మరికొందరైతే కొంపదీసి ఇంకా కొన్ని సన్నివేశాలను చిత్రీకరించి కొత్తగా సినిమాలో యాడ్ చేస్తారా అని సెటైర్లు వేస్తున్నారు. ఇంకా కొందరు ఇతర హీరోల అభిమానులేమో మీ కష్టం పగోడికి కూడా రాకూడదు బ్రో అంటూ మహేష్ ఫ్యాన్స్ పై జాలి చూపిస్తున్నారు. మరోవైపు కొందరు మహేష్ అభిమానులు మ్యూజిక్ డైరెక్టర్ తమన్కి వార్నింగ్లు ఇస్తున్నారు. అసలే మహేష్ తన నెక్స్ట్ మూవీని రాజమౌళి డైరెక్షన్లో చేస్తున్నాడు. దీంతో మహేష్ సినిమా నుంచి కొత్త పాట రావాలంటే కనీసం 2-3 ఏళ్లు పడుతుంది. అందుకే అప్పటి వరకు ఈ పాట బాగుంటే ఎంజాయ్ చేస్తాం, లేదంటే దారుణంగా ట్రోల్ చేస్తాం అని తమన్ని సోషల్ మీడియా వేదికగా వార్నింగ్లు ఇస్తున్నారు. మరి ఈ సాంగ్ అభిమానులు మెచ్చేలా ఉంటుందా లేదా అనేది ఈ శుక్రవారం తేలిపోతుంది.